హెచ్ఎండిఏకు కాసుల వర్షం కురిపించిన లేఅవుట్లలో మౌలిక వసతుల అభివృద్ధిపై ఫోకస్ పెట్టారు అధికారులు. హైదరాబాద్ ఓఆర్ఆర్కు సమీపంలోని కోకాపేట్ నియోపోలిస్ లేఅవుట్ తరహాలో అభివృద్ధి పనులు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే బుద్వేల్, మోకిలాలో భూములను వేలం వేసి కోట్లాది రూపాయల ఆదాయాన్ని రాబట్టింది హెచ్ఎండిఏ. త్వరలో నిర్మాణాలు ప్రారంభం కానుండటంతో తాజాగా మౌలిక సదుపాయాల కల్పనపై హెచ్ఎండిఏ దృష్టి పెట్టింది.
మౌలిక వసతుల కల్పనపై హెచ్ఎండీఏ ప్లాన్. అంతర్జాతీయ మౌలిక సదుపాయాల కోసం ప్రణాళికలు. బుద్వెల్, మోకిలా లేఅవుట్ల కోసం టెండర్ల ఆహ్వానం. నాలుగు వందల కోట్లతో మౌలిక సదుపాయాల ఏర్పాటుపై కసరత్తు. భూముల వేలంతో ఇటీవలి కాలంలో ప్రభుత్వానికి కాసుల వర్షం కురిపిస్తోంది హెచ్ఎండిఏ. ఉప్పల్ భగాయత్ లేఅవుట్, కోకాపేట్, నియోపోలిస్, బుద్వెల్, మోకిలా ఇలా వరుసగా లేఅవుట్లలో భూములను వేలం వేసింది. కోకాపేట్ నియోపోలిస్ లేఅవుట్లో మొదటి వేలంలో ఎనిమిది ప్లాట్లలోని నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు ఎకరాల విక్రయంతో రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం రాబట్టింది హెచ్ఎండిఏ. రెండో వేలంలో నలభై ఐదు పాయింట్ మూడు మూడు ఎకరాలతో కలిసి మొత్తం మూడు వేల మూడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఆర్జించింది. ఇక్కడ ఒక్క ఎకరం ఏకంగా వంద కోట్ల రూపాయలకు పైగా పలికింది. ఇక మోకిలా లేఅవుట్లో మూడు వందల యాభై ప్లాట్లు వేలం వేయగా ఏడు వందల కోట్ల రూపాయల వరకు ఆదాయం వచ్చింది. గజం ధర అత్యధికంగా ఒక లక్ష ఐదు వేల రూపాయలు పలికింది. బుద్వెల్లోని ప్రభుత్వ భూములకు కూడా మంచి ధర దక్కింది. దాదాపు వంద ఎకరాలకు హెచ్ఎండిఏ నిర్వహించిన వేలంలో గరిష్టంగా ఎకరా నలభై ఒక కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల ధర పలికింది. మొత్తం మీద చూస్తే బుద్వెల్లో మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల ఆదాయం హెచ్ఎండిఏకు దక్కింది. ఇలా మంచి ఆదాయం వచ్చిన లేఅవుట్లలో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టింది హెచ్ఎండిఏ. ముందుగా బుద్వెల్, మోకిలా లేఅవుట్లలో మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం టెండర్లను హెచ్ఎండిఏ ఆహ్వానించింది. ఈ లేఅవుట్లలో విశాలమైన రోడ్లు, ఫుట్పాత్లు, డ్రైనేజీ వ్యవస్థతో పాటు అండర్ గ్రౌండ్ విద్యుత్ లైన్లు, అన్ని రకాల కేబుల్స్ కోసం ప్రత్యేక సదుపాయాలను ఏర్పాటు చేయాలని హెచ్ఎండిఏ నిర్ణయించింది. భారీ ప్లాట్లలో హైరైజ్ అపార్ట్మెంట్లకు అనుమతులు ఇచ్చే అవకాశం ఉండడంతో పాటు మల్టీపర్పస్ కోసం ఎక్కువగా నిర్మాణాలు జరిగే అవకాశం ఉంది. బుద్వేల్, మోకిలా లేఅవుట్లలో నాలుగు వందల కోట్ల రూపాయలతో మౌలిక సదుపాయాల కల్పన కోసం అధికారులు అంచనాలు రూపొందించారు. దీనికి అనుగుణంగా అధికారులు టెండర్లు కూడా పిలిచారు. టెండర్ల గడువు ఈ నెల ఇరవై తొమ్మిదితో ముగియనుంది. మార్చిలో ఈ లేఅవుట్లలో డెవలప్మెంట్ పనులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మౌలిక సదుపాయాల విషయంలో ఎలాంటి రాజీ పడకుండా డెవలప్ చేయాలని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
పబ్లిక్ ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎక్కడైతే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతుందో అక్కడ ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంది, అక్కడ ఎక్కువ డిమాండ్ అవకాశం ఉంది. ఇప్పుడు రీసెంట్గా బుద్వేలో కూడా మనకు యాక్షన్ జరిగింది. క్రోర్స్ ఆఫ్ రూపీస్లో ఫర్ ఎకర్ మనకు దాన్ని సేల్ చేయడం జరిగింది గవర్నమెంట్. అయితే గవర్నమెంట్ తరఫు నుంచి కూడా ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. అన్ని ఏరియాల్లో సిటీకి నలుమూలల మనకు ఇప్పుడు ఇంటర్నల్గా ఉన్న ఏదైతే అవుటర్ ఓఆర్ఆర్ ఉందో ఓఆర్ఆర్కు సిటీకి రేడియల్ రోడ్స్ ఇంతకుముందు ప్లాన్ చేసినది. ఆ రోడ్ రేడియల్స్ రోడ్ కనుక మనకు వేయగలిగినప్పుడు సిటీకి బాగా కనెక్టివిటీ టువర్డ్స్ ఓఆర్ఆర్ ఉంటుంది. కాబట్టి ఇంకా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం వల్ల డెవలప్మెంట్ హైదరాబాద్ జరగడానికి అవకాశం ఉంది.
కోకాపేటలోని హెచ్ఎండిఏ లేఅవుట్ వేలంలో ఎకరం వంద కోట్ల రూపాయల ధర పలికిందంటే ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాలు కూడా ఓ కారణమని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. హైదరాబాద్ సిటీ బ్రాండ్కు తగ్గట్లుగా లేఅవుట్లలో మౌలిక సదుపాయాలను కల్పించాల్సిన అవసరం ఉందంటున్నారు.